సిగరెట్ లివర్ అది.
పరిస్థితి బాగాలేదు, చాలా ఇదిగా ఉంది అని చెప్పేసి ఆయన బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్తోను ఆయన ఫోటో ఒకటి పెట్టాడు నాకు. నేను ఎమ్మటే రెస్పాండ్ అయ్యి <clears throat> మన హనీఫ్ గారికి కాంటాక్ట్ అయ్యి, సార్ ఇట్లా మన ఆర్ఎంపీ వైద్యుడు బాలయోగి గారు కాచవరం ఒంట్లో బాగాలేదు, చాలా ఇబ్బందికరంగా ఉన్నాడు, ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, ఇంట్లో కూడా కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి, రోజు గడవడం కొంచెం చాలా ఇబ్బంది పడుతున్నాడు, మనం ఏదో ఒకటి చేద్దాం సార్ అని చెప్పి నేను ఎమ్మటే గ్రూప్లో పెట్టాను. ఆ గ్రూప్లో పెట్టిన విషయానికి అందరూ చాలా తొందరగా రెస్పాండ్ అయ్యారు.
గ్రామంలో ఉన్న ప్రజలు ఎలా ఉంటారంటే ఇంకా అది కొన్ని నమ్ముతారు, కొన్ని నమ్మరు అన్నమాట. అలాంటి పరిస్థితుల్లో కూడా ప్రజల మధ్యలో గ్రామీణ సేవ అనేది చాలా కష్టంతో కూడిందనమాట. అలాంటి సమయంలో ఈయన బాగా మంచిగా వైద్యం చేసేవాళ్ళు. కానీ కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల ఇలా పాడయ్యారనమాట. అయినా సరే ఫస్ట్ ఆరోగ్యం బాగా చెడిపోయి ఉండే, కాలు చేతులు పడిపోయి ఉంటే ఇంకా చాలా యాతన పడి ఎట్టొకట్ట ఇంకా దేవుడి దయ వల్ల కొన్ని హాస్పిటల్ కూడా వెళ్ళాము. టెస్టులన్నీ చేయించేసి మందులు వాడిన తర్వాత మంచిగా క్యూర్ అయ్యారనమాట. తగ్గింది, మళ్ళీ ఎప్పుడు లాగే స్టాండ్ స్టాండర్డ్గా మనిషి నడిచేది. తర్వాత మళ్ళీ మళ్ళీ ఇలాగే పొట్టలో నీరు వచ్చింది. నీరు వచ్చిన తర్వాత మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇంకా మళ్ళీ ఏదో చేసి ఇంకా ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టేసి మళ్ళీ ఆ టైంలో కూడా ఆపరేషన్ చేయించి బాగా చేసాము. అదైన తర్వాత మళ్ళీ ఇప్పుడు అప్పుడు కరెక్ట్ నిలబడి ఉంటే ఇంకా బాగుండేది. మళ్ళీ తర్వాత మళ్ళీ ఇది మూడోసారి అనమాట. ఇంకా ఉన్న డబ్బులు అప్పుడు ఖర్చు పెట్టి అప్పుడు ఖర్చు పెట్టి డబ్బులన్నీ ఈ విధంగా చాలా ఖర్చు పెట్టి బాగా చేసాము. ఇంక ఈసారి మాత్రం పాప కూడా అప్పుడే మెచ్చి టైంలో ఉన్న డబ్బులన్నీ అయిపోయాయి. ఇంకా ఉన్న డబ్బులు కూడా ఇంకా ఎంత కొంత ఉండి ఇంకా ఖర్చు పెట్టి బాగా చేస్తూనే ఉన్నాను. ఎంతో కొంత ఇక్కడ అక్కడ కొంచెం అప్పులు తెచ్చుకోవడం అలా బాగా చేసాము. అయినా సరే ఇంకా తగ్గట్లేదు, ఎందుకన్నది నాకు కూడా అర్థం కావట్లేదు. అన్ని టెస్టులు చేయించాను, liver test, kidney test, heart test, అన్ని టెస్టులు చేయించాను. చేయించినప్పటికీ మెడిసిన్ వాడుతున్నాం కానీ ఎందుకో ఈసారి అసలు తగ్గినట్టు అనిపించట్లేదు. అయినా తన కోసం ఎంత చాలా కష్టపడుతున్నా నేనైతే, ఎంతైనా బతికించడానికే ప్రయత్నం చేస్తున్నా, కానీ ఎందుకో మరి తగ్గట్లేదు. అయినా పర్లేదు, నీకంటూ తను ఒక ఆర్ఎంపీ అంటే చాలా సేవ చేశాడు ఈ గ్రామంలో అయితే. తనంటే చాలా గౌరవం ఉంది. కానీ ఇలాంటి పరిస్థితుల్లో కూడా చాలామంది డాక్టర్ గారు ఎలా ఉన్నారు ఎలా బయటికి వెళ్తే ఎవరైనా అడుగుతారు. ఆయన ఇంకా నేను సరే బాగానే ఉన్నారు, కొంచెం అలా ఉంది, కొంచెం తగ్గింది, కొంచెం పర్లేదు, నీరు తగ్గట్లేదు అంటూ అందరికి చెప్పేదాన్ని అనమాట. అలాంటి పరిస్థితిలో చాలా చోట్ల అప్పు కూడా చేశాను తనని బతికించడం కోసం.
మా అబ్బాయికి ఐదు వందల అరవై వచ్చాయి పోసి మేము మర్చిపోతుంది నా వందల మా
అలాంటి టైంలో గ్రామీణ సేవ చేసే ఒక వ్యక్తికి ఆర్ఎంపీ అనేది నా దృష్టిలో పర్వాలేదు, జనం మధ్యలో సేవ అనేది చాలా గొప్పది.
మళ్ళీ మంది అది పోసారు.
మీకంటూ తనకంటూ ఒక యూనియన్ ఉంది అనేది నాకు ఇంతవరకు తెలియలేదు, నిజంగా నేను ఊహించలేదు. తమ్ముడు వచ్చి అంటున్నారు, అక్క ఇలా చెయ్యాలి, మాకు ఒక యూనియన్ ఉంది, యూనియన్ తరపున రేపు నాకేదనైనా అందరు ఇలా ఒక యూనియన్గా ఉంటాం మేము, ఒక యూనిటీ ఉంది అంటే ఇంతమంది ఉన్నారు, ఇంతమంది వస్తారనే ఆలోచన నాకు తెలియలేదు. అసలు చాలా ఆలోచించాను, ఏం వస్తారో రారో అనుకున్నా. కానీ ఇంత ఇంత మీకు యూనియన్ ఉంది, ఒక యూనిటీ ఉంది, అసలు ఎవరికైనా ఏదైనా అయితే ఇలా ఆదుకుంటారా అన్న ఆలోచన నాకు రాలేదు. ఇప్పుడు మీరు అందరు వచ్చాక నాకు ఎంత అనిపిస్తుంది, ఓహో ఎంత యూనియన్ ఉందా, ఎంత యూనిటీ ఉంటారా వీళ్ళకి, ఒక ఆర్ఎంపీ అనేది ఒక యూనియన్ అనమాట అని ఇప్పుడు ఈ భరోసా ఇచ్చినప్పుడు నాకు అనిపించింది అనమాట. అందుకని మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఉమ్.
ఎవరికన్నా ఒక ఆర్ఎంపీకి ఏమైనా అవుతే ఇంత భరోసా ఉంది, వాళ్ళని వాళ్ళు ఆదుకుంటారు, వాళ్ళకు యూనిటీ, వాళ్ళకొక అంటే ఒక కట్టుబాటు, మన గ్రామంలో ఎలా చేస్తున్నాం సేవ అంటే మన సేవకి ఒక గుర్తింపు ఉందా లేదా అన్నది మీ యూనిటీని బట్టి, మీరు ఇంతమంది వచ్చిన దాన్ని బట్టి నాకు అర్థమైంది. మీకంటూ ఒక భరోసా ఉంది, మీకు మీరుగా అసలు నిలబడ్డారు అనే ఆలోచన ఇప్పుడు నాకు అనిపించింది అనమాట, మీరు ఇచ్చిన భరోసాను బట్టి.
ఉమ్. Thank you.
ఇవాళ హర్షవర్ధన్ అని ఎంబీబీఎస్ లివర్ డాక్టర్
హ్మ్.
ఖమ్మం వెళ్ళాను, సెట్టిపల్లి నాగేశ్వరరావు గారి దగ్గర. ఇది లివర్ ట్రాన్స్లేషనే కానీ లివర్ ఆపరేషన్ లేదన్నారు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ భార్గవి అని హాస్పిటల్ ఒకటి ఉంది, అక్కడ మెయిన్ రోడ్డు వెనకాల. అక్కడికి వెళ్ళి ఎండోస్కోప్ చేయించాను. ఇదంతా బా గుండె లేదు, పూత లేదు, ఏమీ లేదు.
హ్మ్.
ఏంటి ఇది లివర్ ఇన్ఫెక్షనే కానీ దీన్ని ఎవరన్నా డొనేట్ చేసేవాడు ఉంటే చెప్పు.
హ్మ్.
ఏంటి
లివర్ డొనేట్ చేయాలంటున్నారు.
ఏంటి నెక్స్ట్ హార్ట్ చాలా వీక్గా ఉంది.
ఆ!
నువ్వు ఎక్కడి నుంచి ఇక్కడి నుంచి అది నడుచురాని దూరం నడిచొచ్చావు, దడ వచ్చేస్తుంది.
ఆయాసం వచ్చేస్తుంది. హ్మ్.
ఏంటి దాంట్లో కోపం పెరుగుతుంది.
హ్మ్.
నువ్వు మెట్లు ఎక్కువ వచ్చినందుకు ఆయాసపడుతున్నావు.